ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ఇంతగా ప్రేమిస్తున్నాడు. దేవుని యొక్క మాట ద్వారా మనము జీవించుచున్నాము. ఆయన పోలికలోనికి మార్చబడుటకు మనము క్రీస్తు నామములో అనేక మారులు కూడుకోవడానికి ప్రభువే మనకు అవకాశమును దయచేస్తూ ఉన్నాడు. దేవునికి వందనాలు. రోమాపత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. ఒకటవ అధ్యాయములో, రోమాపత్రిక ఒకటవ అధ్యాయములో రెండవ వచనం నుండి ఏడవ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో మనం గమనిస్తే, యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క ఒక్కొక్క మాటలో ఎంతో బరువు కలిగినటువంటి మాటలు, అంటే నిత్యత్వముతో నిండినటువంటి మాటలు. ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు ఒకటి గుర్తుకొస్తుందండి. అదేంటంటే, ఒక్కొక్కసారి మనము కొంతమంది చాలా ప్రావీణ్యత కలిగినటువంటి వారు ఆ చిన్న అగ్గిపెట్టెలో ఒక పెద్ద చీర ఫోల్డ్ చేసి వాళ్ళు పెట్టగలరు. లేకపోతే అట్లా అంటే ఒక సాహసం చేస్తున్నటువంటి సందర్భాలు మనం వింటుంటాం. అది అందరం చేయలేము. అట్లే చిన్న మాటలో ఎంతో సమాచారం, చిన్న మాటలో ఎంతో నిత్యత్వంకు సంబంధించినటువంటివి దాంట్లో ఆ దాచి ఉంచుట. అటువంటి మాటలు మనము జీవ గ్రంథములో మనం చూస్తాం. హల్లెలూయా. అవి చూడడానికి చాలా చిన్న మాటలు, కానీ దానిలో చాలా సారాంశము ఉంటుంది. వాటిని మనం గమనిస్తున్నాము. మన మూల అంశము ఏంటంటే పునరుద్ధానము. ఇది రోమాపత్రికలో మొదటి అధ్యాయములో మొట్టమొదటిసారిగా ప్రస్తావించబడినటువంటి ఒక మంచి ఆ ప్రాముఖ్యమైనటువంటి విషయము పునరుద్ధానము. ఎంత ప్రాముఖ్యమంటే, ఒక బిల్డింగ్ పునాదులు లేకపోతే దానికి ఎట్లా మనుగడ ఉండదో, పునాదులు లేకపోతే అది బలముగా నిలబడదో, అట్లే పునరుద్ధానం అన్నటువంటిది లేకపోతే క్రైస్తవ విశ్వాసము చాలా బలహీనంగా ఉంటుంది. అంటే ఇంకా పడిపోవడానికి సిద్ధముగా ఉంటుంది. ఈ యొక్క భావాన్ని పౌలు గారు తన మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదిహేనవ అధ్యాయములో ఈ యొక్క మాటను ఆధారం చేసుకొని చాలా బలముగా విశ్వాసులతో పునరుద్ధానం యొక్క ప్రాధాన్యత ఎంతుందో అక్కడ చెప్పడం జరిగింది. అయితే మనం చదివినటువంటి రోమాపత్రిక ఒకటవ అధ్యాయంలో చదివినటువంటి వాక్య భాగము ఇది యేసును గూర్చినటువంటి పునరుద్ధానము. ఈ యేసును గూర్చినటువంటి పునరుద్ధానము మనము వా దాని యందు దృష్టి పెట్టడానికి గల కారణం ఏమిటంటే, ఆయన పునరుద్ధానము మన పునరుద్ధానానికి అది ముడిపడి ఉన్నది. ఆయన పునరుద్ధానానికి మన పునరుద్ధానానికి మధ్య ఒక సంబంధం ఉన్నది. కాబట్టి ఆ యేసు యొక్క పునరుద్ధానమును మనము ధ్యానించుట అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. రెండో విషయం ఏమిటంటే, యేసు యొక్క పునరుద్ధానము అది భౌతికముగా చూచినా, ప్రవచనార్థకముగా మనం చూచినా, అపోస్తుల నోటల చూచిన, పునరుద్ధానమునకు ముందు సిలువ శ్రమలు, యేసు యొక్క మరణము ఉన్నది ఉన్నది ఉన్నది. పునరుద్ధానము ఎంత నిజమో సిలువ శ్రమలు కూడా అంతే నిజము. లేక భౌతికముగా జరిగినటువంటి అందరి కన్నుల ఎదుట జరిగినటువంటి ఆ సిలువ శ్రమలు ఎంత నిజమో యేసు యొక్క పునరుద్ధానము కూడా అంతే నిజము. దేవునికి స్తోత్రం. ఇది రెండో విషయం పునరుద్ధానం విషయంలో. మూడో విషయంలో నేను ఇంతకుముందు చెప్పినట్టు క్రైస్తవుల యొక్క విశ్వాసము, వారు కూడా తిరిగి లేస్తారు, వారికి కూడా తన తమ యొక్క మరణ అనంతరము నిత్య జీవము ఉంది అన్నటువంటి విశ్వాసము వారు కూడా నమ్ముచున్నారు. ఆ నమ్మికకు ఆధారము యేసు యొక్క పునరుద్ధానము.
యేసు యొక్క పునరుద్ధానము. సరే, ఈటి మనము అంశాలను, ప్రాధాన్యత కలిగినటువంటి యొక్క అంశాలను మనం దృష్టిలో పెట్టుకొని మనము కొన్ని వచనాలను మనం ధ్యానం మనం చేస్తున్నాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై ఒకటి నుండి నేను కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ వచనమును పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము నుండి. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. ఆయన అన్యజనులకు అప్పగింపబడును. వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడలతో కొట్టి చంపుదురు. మూడవ దినంన ఆయన మరలా లేచునని చెప్పెను. వారు ఈ మాటలలో ఒక్కటైనను గ్రహింపలేదు. ఈ సంగతి వారికి మరుగు చేయబడెను గనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు. ఈ చదివినటువంటి వాక్య భాగములో నుండి నాలుగు విషయాలు మనము గుర్తించవలసినటువంటి నాలుగు విషయాలను మనము ఈరోజు వాటి మీద మనం దృష్టి ఉంచుదామండి. మొట్టమొదటిగా మనం చూస్తే యేసు యొక్క మరణ పునరుద్ధానాలు అవి ప్రవచన నెరవేర్పు. అది మనము ముప్పై ఒకటి వచనంలో మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. నేను ప్రారంభంలో నేను చెప్పాను, యేసు యొక్క పునరుద్ధానము అది ప్రవచన నెరవేర్పు. లేక యేసు యొక్క పునరుద్ధానం అన్నటువంటి మాట ఒక్కటిగా కాక యేసు యొక్క శిలువ శ్రమలు, మరణము మరియు పునరుద్ధానము ఇది ప్రవచనాల యొక్క నెరవేర్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రవచనాల నెరవేర్పు అంటే ఒక మనిషి గురించి ముందుగానే కొన్ని వందల సంవత్సరముల క్రితము అటు కీర్తనాకారుడైన ఇరవై రెండవ అధ్యాయములో, అటు యెషయా గారైనా, మనము అటు యిర్మీయా గారైనా యేసుక్రీస్తుని గూర్చినటువంటి మరణ పునరుద్ధానాలను గురించి వారు ముందుగానే ప్రవచించారు.
వాళ్ళు ప్రవచించినటువంటి మాటలు వ్రాయబడ్డాయి. ఇక ఎన్నో అనేక ప్రవక్తలు యేసు యొక్క మరణ పునరుద్ధానాల గురించి వాళ్ళు ప్రవచించినటువంటి ప్రవచించినట్టు యేసుక్రీస్తే తాను పలికినట్టు మనము ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది ఒక పునరుద్ధానానికి ఒక రుజువు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ప్రస్తుతము వరకు సాధారణముగా ఇస్రాయేలీలు యేసుక్రీస్తు యొక్క రాకడను కానీ, మొదటి రాకడ కానీ, తన యొక్క మరణము గురించి కానీ, తన యొక్క పునరుద్ధానాన్ని గురించి కానీ, తాను ప్రజలందరికీ ఇచ్చేటటువంటి రక్షణ గురించి కానీ వారు దానిని సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. కనుక ఎప్పటికైనా వాళ్ళు ప్రవక్తల గ్రంథాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కనుక ఆ ప్రవక్తల యొక్క నెరవేర్పు, ప్రవచనాల నెరవేర్పు అవి యేసుక్రీస్తులోనే నెరవేర్చబడ్డాయి అన్నటువంటి విషయము వారు గ్రహించుదురుగాక. ఇలాగూ మనము చదువుతున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు, ఇట్టి విషయాలు ఇతరులకు మనం సువార్త చెప్పుచున్నప్పుడు ఈ మాటల్లో ఉన్నటువంటి సారము వారికి బయలుపరచబడునుగాక. చూడండి, ఆ గనుక ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ యెషయా గ్రంథము మనము యాభై మూడవ అధ్యాయములో మనం గమనిస్తే, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో అక్కడ యేసుక్రీస్తు యొక్క శ్రమలను గురించి, మరణము గురించి మనం అక్కడ చూస్తామన్నమాట. అట్లే ఆ కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో కూడా ఆయన మరణమును గురించి మనము చూస్తామన్నమాట. కనుక మరియు ఆ అపోస్తల కార్యములో మనం గమనిస్తే రెండు మూడు అధ్యాయాలలో ఈ పేతురు గారు దావీదును గారిని గారు ప్రవక్త, ఆయన యేసు యొక్క మరణ పునరుద్ధానాలను గురించి ప్రవచించినటువంటి విషయము ఇశ్రాయేలుకు సువార్తగా బోధించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రవక్తల యొక్క వ్రాయబడిన ప్రవక్తల యొక్క ప్రవచనాలు ప్రకారము యేసుక్రీస్తు మరణించాడు, దాని తర్వాత పునరుద్ధానుడయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత రుజువు కదండి, ఇదొక రుజువు. ఆ సంఘటన, పునరుద్ధాన సంఘటన మాత్రమే మనం దృష్టిలో పెట్టుకొని యేసుక్రీస్తు తిరిగి లేచాడా లేదా ఎట్లా తెలియాలి?
కదండి. కానీ ఇక్కడ ఒక రుజువు, అంటే మనము పరిశీలించగలిగినటువంటి ఒక రుజువు ఉన్నది. యేసుక్రీస్తు లేవక చనిపోకముందే, బ్రతికున్నప్పుడే ప్రవక్తల యొక్క విషయాలు ఆయన ముందుగానే చెప్పినట్టు మనం వాక్యములో గమనిస్తున్నాం. ముప్పై రెండవ వచనములో పద్దెనిమిది లూకా పద్దెనిమిది ముప్పై రెండు, ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడలతో కొట్టి చంపుదురు, మూడవ దినం ఆయన మరలా లేచునని చెప్పాడు. శిష్యులకు శిష్యులకు ఆయన అనేక విషయాలు బోధించాడు. కారణం ఏంటంటే ఆయన తిరిగి ఆరోహణమైన తర్వాత అట్టి విషయాలు పరిశుద్ధాత్మ ద్వారా ఈ శిష్యులు ప్రపంచానికి ఆ సందేశాన్ని తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు పాఠం, మొదటి పాఠం. ఇప్పుడు నువ్వు నేను శిష్యురాలిగా శిష్యునిగా మనము వచ్చాము. మనల్ని మనం గుర్తించుకుంటాము కదండి. నువ్వెవరు? నేను యేసుక్రీస్తు శిష్యుడను, యేసుక్రీస్తు శిష్యురాలను. అయితే నువ్వు గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, నేను గమనించవలసినటువంటి విషయము, యేసుక్రీస్తు అన్యజనులకు అప్పగింపబడ్డాడు, చంపబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు. తర్వాత మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు. ఇట్టి మాటలు ఎప్పుడైతే యేసుక్రీస్తు చెప్పాడో, ఇది మూడో విషయం. ఆ వింటున్నటువంటి శిష్యులకు ఏమైంది చూడండి, ముప్పై నాలుగు వచనంలో, వారు ఈ మాటలలో ఒక్కటైనను గ్రహింపలేదు, ఈ సంగతి వారికి మరుగు చేయబడెను గనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు. ఇప్పుడు అసలైనటువంటి విషయమునకు మనం వచ్చామండి. యేసు యొక్క మరణ పునరుద్ధానాల యందు అనేక ప్రశ్నలు, అనేక ప్రతిస్పందనలు, అర్థం కానటువంటి విషయము, కొంతమంది నవ్వేటటువంటి విషయము, కొంతమందికి కోపం వచ్చే విషయము కదండి. కొంతమందికి అసలు ఎందుకంటే వాళ్ళు అన్ని విషయాలు హేతుబద్ధంగా ఆలోచిస్తారు కాబట్టి వారికి అన్ని విషయాలు ఆ అర్థం కావు. ఇప్పుడు చివరిగా నేను ఈ రెండు మూడు మాటలు చెప్పి నేను ముగించబోతున్నాను. యేసు యొక్క పునరుద్ధానం యందు విశ్వాసముంచుట. నేను చాలా సార్లు చెప్పాను, ఒక విషయాన్ని లేఖనముల యందు మనము గ్రహించాలి అంటే ప్రభువు వారి మనసు తెరిచెను గనుక వారు లేఖనములను గ్రహించిరి. రండి, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఇక్కడ కూడా యేసుక్రీస్తు శ్రమలు పొంది సిలువ మరణం పొంది తిరిగి లేచిన తర్వాత ఆ ఇరవై నాలుగవ అధ్యాయం లూకా సువార్త ఇరవై ఆరో వచనం, ఆ ఇరవై ఐదవ వచనం. అక్కడ ఇద్దరు వ్యక్తులు యేసుతో కూడా నడుస్తూ మాట్లాడుతున్నారు, జరిగిన సంగతులను చర్చించుకుంటున్నారు. మరణము, పునరుద్ధానం, ఈ రెండు విషయాలు వాళ్ళు చర్చించుకుంటుంటే ఇరవై ఐదవ వచనంలో అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటిని నమ్మని మందమతులారా. ప్రతిస్పందన అంటే పునరుద్ధానానికి నువ్వు విన్నప్పుడు, ఎవరైనా సువార్త చెప్పినప్పుడు మన ప్రతిస్పందన ఏంటి అంటే, అక్కడ మనము లూకా సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయంలో మరుగు చేయబడెను, మరుగు చేయబడెను. ఈ చూడండి, ఒక విషయము ఒకరికి మరుగు చేయబడింది అంటే ఎందుకు మరుగు చేయబడింది? ఇక్కడ యేసుక్రీస్తు వాళ్ళని గద్దించినట్టు మనం చూస్తాం. గుర్తుపట్టని, గ్రహించని, విశ్వాసం ఉంచనటువంటి స్థితి అది దేవునికి ఇష్టమైనటువంటిది కాదు. అయితే దానికి కూడా పరిష్కారం ఉంది. మొత్తం మన మీదనే దేవుడు ఆ ఆ యొక్క అంటే మీరు గ్రహించడం లేదు, కారణం మీరే అన్నట్టుగా కాకుండా రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనబరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసెను. ఒక మనిషి ఒక వాక్యము యందు, అనగా పునరుద్ధానం యందు, మన అంశము పునరుద్ధానం యందు విశ్వాసం ఉంచడం లేదు అంటే, గ్రహించడము లేదు అంటే మొట్టమొదటి కారణం ఏంటంటే ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగచేసెను. సువార్త ప్రకాశము వారి మీదికి ప్రకాశింపకుండు నిమిత్తము. సువార్త అంటేనే యేసుక్రీస్తు మరణ పునరుద్ధానం కదండి. ఇది మనుషులకు బోధపడదు. కారణం, ఒక కారణం ఒక కారణము ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అంటే అపవాది వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసెను. అది మనకు మత్తయి సువార్తలో పదమూడవ అధ్యాయములో ఈ ఈ ఈ వాక్యము ఎందుకు ఫలించలేదు అంటే అవి త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనాలు, వాక్యము అపవాది వాటిని వెంటనే తీసుకెళ్తుంది. ఎందుకు వాక్యము ఈ వాక్యము మనుషులలో ఫలించడం లేదు, వాళ్ళు విశ్వాసం ఉంచడం లేదు, మరుగు చేయబడింది అంటే ఆ మనం ఇంతకుముందు చదివినటువంటి వాక్య భాగంలో మందమతులారా అవివేకులారా అంటే ముళ్ళ పొదలలో బండ సందులలో వాక్యం పడుతుంది. ఎక్కువ దుఃఖము కలిగినటువంటి వారికి, ఎక్కువ దుఃఖములో ఉన్నటువంటి వారికి వాక్యము వినేటటువంటిది కష్టం. శారీరకమైనటువంటి లోక సంబంధమైనటువంటి విషయాలను పట్ల, ఉదాహరణకు మా ఇంట్లో ఎవరైనా చనిపోయారు అనుకోండి, చనిపోతే ఎక్కువ దుఃఖము, హృదయమంతా వేదనతో నింపబడి ఉంటుంది. ఆ టైంలో ఆ టైంలో వాక్యము యందు విశ్వాసం ఉంచుట శరీర రీతిగా కష్టం. మూడవది ఐహిక విచారములు అనగా ప్లెజర్స్ ఆఫ్ the world, అంటే ఈ లోక సంబంధమైనటువంటి సుఖాలు యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని నమ్ముట నమ్ముటకు అది పెద్ద ఆటంకం. ఎందుకు అంటే చాలాసార్లు నేను చెప్పినట్టు పునరుద్ధానానికి ముందు సిలువ ఉంది. పునరుద్ధ ఇప్పుడు ఎప్పుడు కూడా సంతోషంగా సుఖంగా జీవిస్తే తినాలి, తాగాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి, దే మనం మంచిగా మాకు ఉంది అన్నటువంటి వారికి అన్నటువంటి వారికి వాక్యం యొక్క నెరవేర్పు, ముఖ్యంగా యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం యందు విశ్వాసం ఉంచుట అది మరుగు చేయబడినది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయములో ఆ పదే వచనంలో ఆ తొమ్మిదవ వచనంలో, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడినది. మనకైతే దేవుడు తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు.
ఒక మనిషిని సంగతులు అతనిలో ఉన్న మనుషుల ఆత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మను పొంది ఉన్నాము. దేవుని యొక్క ఆత్మ మనకు బయలుపరచును, మన కనులను తెరువ చేయును. ఇంతకుముందు మనం లూకా సువార్తలో ఇరవై నాలుగవ అధ్యాయంలో ఎంత అద్భుతమైనటువంటి మాట మనం చూస్తాం చూడండి. నాకు చాలా ఇష్టమైనటువంటి మాట. ఈ మధ్యలో నేను దానిని బాగా ఆ ధ్యానం చేస్తున్నాను. ఇరవై ఆరు వచనంలో క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగ అగత్యము కాదా అని వారితో చెప్పి, అగత్యము, తప్పనిసరిగా నెరవేర్పు. ఇది మూడో విషయం. మొదటి విషయము ప్రవక్తలు, రెండో విషయము మరుగు చేయబడుట, రెండో విషయము మరుగు చేయబడుట, మూడో విషయము యేసుక్రీస్తు దానిని నిర్ధారిస్తున్నాడు, పునరుద్ధానాన్ని, ప్రవక్తల మాటలు. ఇరవై ఏడవ వచనంలో మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనములు భావము వారికి తెలిపెను. ఇంతలో తాము వెలుచున్న గ్రామం దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళిన వెళ్ళినట్లు అగుపడగా వారు సాయంకాలం కావచ్చి పొద్దుగుంకినది మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి. తర్వాత ముప్పై వచనంలో చూడండి, ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయనకి ఆయన వారికి అదృశ్యుడాయను. యేసుక్రీస్తు లేఖనములు వారు గ్రహించున్నట్లు వారి మనస్సును తెరువ చేసెను. హల్లెలూయా. ఇది పాఠం. చూడండి, నేను ఎన్నో లేఖనాలు బోధిస్తుంటాను, మీరు ఎన్నో లేఖనాలు బోధిస్తుంటారు, చదువుతుంటారు, వింటుంటారు. మనము అనేక సందర్భాలలో దేవుని యొక్క మాటలను మనము పాటలుగా పాడుతుంటాము, ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాము, లేకపోతే bible క్విజ్ మనం పెట్టుకుంటాము. ప్రభువు ఒకరి మనస్సు తెరవకపోతే, మనోనేత్రములు తెరవకపోతే, అవి మనం గ్రహించం, చెవికి వినపడవు అండి. చెవికి వినపడవంటే ఆత్మీయ చెవులు ఉంటాయి కదా. ఆత్మ సంగములతో చెప్పుచున్నవాడు చెవులు గడ చెవి గల కలిగిన వాడు వినుగాక, అట్టి చెవులు. దాని కొరకు ఇక మన మనం చేసేది ఏం లేదు, మనం చేసేది ఏం లేదు. వాక్యమును గ్రహించాలంటే ఆత్మదేవుడు బయలుపరుస్తాడు. వాక్యమును గ్రహించాలంటే ప్రభువు మన హృదయాలను మన మనసులను తెరవాలి. వేరే ఆల్టర్నేటివ్ లేదు. నాకు బాగా భాష తెలుసు, లేతే నేను బాగా పరిశీలించగలను, అక్షరం అక్షరము నేను బాగా ఏమంటారు, నాకు ఆదిమ భాషలు గ్రీకు తెలుసు, హీబ్రూ తెలుసు, నేను ఆదికాండం నుండి ప్రకటన వరకు నాకు బాగా తెలుసు, నూటికి నూట పంతొమ్మిదో కీర్తన నేను చెప్పగలను. ఇవి ఏం పనిచేయవండి. విశ్వాసం ఉంచడానికి పనిచేయవు, విశ్వాసం ఉంచడానికి పని చేయవు. ప్రభువు వారి మనస్సును తెరిచెను గనుక. తెరవాలంతే, తెరవకపోతే అవివేకులారా, మందమతులారా. అది మనం గ్రహించాలి. ప్రభువా, నీ వాక్యములో ఉన్నటువంటి జీవము, సారము, వెలుగు, అది నా మీద ప్రకాశింపబడునుగాక, అది నాకు బయలుపరచబడునుగాక, అది బయలుపరచబడునుగాక. బయలుపరచబడకుండా, అర్థం చేసుకోకుండా, గ్రహింపకుండా ఉండడానికి గల కారణాలు మనం విన్నాము. వాటి నుండి మనోనేత్రములు అన్నటువంటి దగ్గరికి మనం వెళ్ళాలి. మనోనేత్రములు, మనో చెవుల దగ్గరికి ఇక్కడికి వరకే వస్తున్నాం మనము. ఇక్కడి వరకే వాక్యం ఇక్కడి వరకే ఉండిపోతుంది. ఎనిమిదో అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రకారము దేవుడు అంత్య దినములలో తన వాక్యమును వారి హృదయములలో, వారి మనస్సులో వ్రాస్తాడు. అక్కడి నుండి ఫలిస్తుంటే పునరుద్ధానం యందు విశ్వాసం మనకు వస్తుంది. లేకపోతే అది ఒక సబ్జెక్ట్ మాదిరే ఉంటుంది. చెప్పండి పాస్టర్ గారు, ఇంకా చాలా బాగుంది పునరుద్ధానం, ఎన్ని మర్మాలు, ఎన్ని లోతైన విషయాలు, ఎన్ని వాక్యాలు, ఎన్ని ప్రవచన నేర్ప నెరవేర్పులు, చెప్పడానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది. కానీ ఉద్దేశం ఏంటి? ఇంత ఉదయాన్నే లేచి మనము కూడుకుంటున్నాము, శ్రమపడి వస్తున్నామంటే ఏంటి ఉద్దేశం? నెరవేర్పు. ఆ ఉద్దేశం నెరవేర్చబడాలి. అదేంటంటే ప్రభు మన యొక్క మనస్సును తెరవాలి, మన హృదయాన్ని తెరవాలి.
అంటే అప్పుడు అంత అంతే మన స్థితి వాక్యం దగ్గరకు వస్తున్నప్పుడు మన స్థితి నాకు మొత్తం వాక్యం తెలుసు అన్నట్టుగా కాకుండా ఆ వాక్యంలో ఉన్నటువంటి జీవము, సారము, వెలుగు నా మీద ప్రకాశింప పడాలి అంటే ప్రభు కృప చూపించాలి. ఆ ప అర్థం గ్రహించకుండా ఉన్నటువంటి పరిస్థితులను నేను గుర్తించాలి. ఏంటి? ఐహిక విచారాలు ఏమైనా ఉన్నాయా? ఐహిక విచారాలు ఏమైనా ఉన్నాయా? ఈ లోక సంబంధమైనటువంటి విపరీతమైనటువంటి సుఖభోగాలలో వాక్యము అర్థం చేసుకుంటక వీలు కాదు. ఇది వాక్యం వాక్యం ఫలించదండి. వాళ్ళు ఇప్పుడు ఎట్ట తయారు చేశారంటే వాక్యం ఫలించకపోగా ఈ వాక్యాలనే ఈ సుఖభోగాలలోనికి తీసుకుని వచ్చారు. అంటే ఇంకా వాక్యం కూడా సుఖభోగాలను ప్రోత్సహిస్తుంది అన్నట్టు. పునరుద్ధానము, సిలువ పునరుద్ధానము, యేసు సిలువ, యేసు పునరుద్ధానం, మన శ్రమలు, మన పునరుద్ధానం, వీటి యందు విశ్వాసము ఉంచితే, అది మనం గ్రహిస్తే మన మన జీవన నడక మారిపోతుంది. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. జీవం గల తండ్రి యొక్క మాటలను దీవించు, వాక్యానుసారంగా నడిచే కృపను మాకందరికీ దయచేయమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకందరికీ సదాకాలం తోడైయుండును గాక. ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.